హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ రాశుల వారికి యోగకాలం? ఐదవ నెల ఒకటవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు గురువు వృషభ రాశిలోనికి ప్రవేశం. అన్ని రాశులకు గురుగ్రహ సంచార ఫలాలు. జ్యోతిష్య శాస్త్రంలో గురుగ్రహణానికి అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. నైసర్గిక శుభగ్రహాల్లో గురువు మొదటి గ్రహము. గురువు ఒక రాశి నుండి మరలా అదే రాశికి రావటానికి పట్టే కాలం పన్నెండు సంవత్సరాలు. దీనినే పుష్కరం అంటారు. ఒక రాశిలో గురువు ఒక సంవత్సరం కాలం ప్రయాణిస్తాడు. మానవ జీవితంలో ముఖ్యమైనది విద్య, ఉద్యోగం, విదేశయానం, సంతానం లాంటి అన్ని శుభఫలాలు గురు గోచారాన్ని అనుసరించే చెప్తారు. దీనినే గురుబలం అంటాము. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి బుధవారం రోజున గురువు మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఒక సంవత్సరం సాగే ఈ సంచారంలో గురువు అన్ని రాశుల వాళ్ళకి తనున్న భావాన్ని అనుసరించి ఫలం ఇస్తాడు. ఇప్పుడు మేషాది మీనరాశులకు గురువు ఇలాంటి ఫలితాలు ఇస్తాడో ఇప్పుడు చూద్దాం. మేషం అత్యంత శుభకాలము, అన్ని విధాలుగా యోగవంతమైన సమయం. తలపెట్టిన పనులు విజయవంతం అవుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ధనానికి లోటు అనేది ఉండదు. ఎప్పటి నుంచో రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగి దాని మూలంగా వ్యయం చేస్తారు. ఒకప్పుడు ద్వేషించిన వారు ఇప్పుడు మిత్రత్వం చూపిస్తారు. స్థిరాస్తులు కొనడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దేవాలయాలకు, ధర్మకార్యాలకు ధనం ఇస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా ఉండే కాలం ఇది. విద్యార్థులకు, ఉద్యోగులకు యోగకాలం. మళ్ళీ ఇటువంటి యోగకాలం రెండు వేల ముప్పై మూడు సంవత్సరంలో వస్తుంది. వృషభం జన్మస్థానంలో గురువు, లాభంలో రాహువు, దశమంలో శని. రెండు వేల ఇరవై నాలుగు మే నుండి ఈ సంవత్సరం అంతా ఉండే గ్రహగతులు ఈ కాలము శుభాశుభ మిశ్రమ ఫలదాయకం. కానీ గత సంవత్సరం కంటే చాలా మెరుగుగా ఉంటుంది. ఉన్న చోటు నుంచి మరొక చోటుకు వెళ్ళే స్థానం చలన సూచనలు ఉన్నాయి. పాపకార్యాల వలన ధనమూలక ప్రయోజనాలు ఉంటాయి. ఉద్యోగులకు అంత మంచి కాలం కాదని చెప్పాలి. పై అధికారులతో మాట పట్టింపులు ఉండే అవకాశం ఉన్నందున మౌనంగా ఉండటమే మంచిది. చుట్టుపక్కల వాళ్ళు మీ ప్రతిష్టను దిగజార్చడానికి వాళ్ళు చేయవలసిన అన్ని ప్రయత్నాలను చేస్తారు. వాదనకి దిగకుండా మౌనంగా ఉండటం అన్ని విధాలా మంచిది. ఆర్థిక విషయంలో గతం కంటే కొంత యోగకాలమని చెప్పాలి. అవసరానికి డబ్బులు అందుతాయి. డబ్బు పరంగా ఎవరికి హామీలు ఇవ్వటం కానీ మధ్యవర్తిగా వ్యవహరించడం కానీ చేయకూడదు. పరిహారం: గురుగ్రహ స్తుతి, వామనావతార స్తోత్రం పఠనం, శనగలు.
పంచి పెట్టాలి. మిథునం భాగ్యంలో శని, దశమంలో రాహువు రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి వ్యయంలో గురువు ప్రధాన గ్రహగతులు. ఈ గ్రహగతుల యోగప్రదం కాదు. ఈ సంవత్సరం ఇబ్బందులతోనే నడుస్తుంది. ద్వాదశ స్థాన గురు సంచారం వలన శుభకార్యముల వ్యయం అవుతుంది. అప్పు చేయవలసిన పరిస్థితులు రావచ్చును. ఉద్యోగస్తులకు ప్రశ్నార్థక వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఇబ్బందులు రావచ్చును. ముఖ్యమైన పనులు ప్రస్తుతానికి వాయిదా వేయటం చాలా మంచిది. భార్యాభర్తలకు అనారోగ్యం వల్ల ధనం ఖర్చు చేయవలసి వస్తుంది. ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్త అవసరం. పరిహారం దుర్గాదేవి ఆరాధన, గురుగ్రహ స్తుతి, శనగలు గురువారం రోజు పంచిపెట్టడం మంచిది. కర్కాటకం అష్టమి శని, భాగ్యరాహువు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి లాభంలో గురువు. ఈ సంవత్సర గ్రహగతులు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో గ్రహగతులు పూరిగా వ్యతిరేకంగా నడిచాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ వరకు కర్మస్థానంలో రాహువు, సుఖస్థానంలో కేతువు సంచారం వలన కార్యనాశనం, తలపెట్టిన అశాంతి, పనులు పూర్తి కాకపోవటం, మానసిక అశాంతి, సంఘంలో పేరు చెడడం, అలుపుల వలన కూడా మాట పడవలసిన పరిస్థితులు, ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగే కాలము రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తరువాత రాహువు భాగ్యంలో ప్రవేశం, కేతువు మూడింట సంచారం వలన గతంలో పడిన ఇబ్బందులు కొంత తగ్గుముఖం పడతాయి. ఒక మార్గం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మేకి గురువు వృషభ సంక్రమం అంటే లాభంలో గురు సంచారం, గురు రాశి ప్రవేశానికి రెండు నెలల ముందే ఆ రాశి ఫలాలు అనుభవంలోకి వస్తాయి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి అనుకూలమైన కాలము, వృత్తి ఉద్యోగాల రీత్యా యోగవంతమైన కాలము, స్తంభించిన పనులు కదులుతాయి. కార్యాల్లో ఇతరుల సహాయ సహాయకారాలు ఉంటాయి. ఆర్థికంగా మంచి కాలము, విలాసవంతమైన వస్తువులు కొనడం, వస్తువు వాహనాదులు అమ్మటం జరుగుతుంది. సంఘంలో పేరు గుర్తింపు వస్తుంది. అయితే గురువుకి శనివేద వలన రెండు వేల ఇరవై ఐదు మార్చి తరువాత ఈ శుభ ఫలాలు సంపూర్ణంగా పొందగలరు. ఆరోగ్యరీత్యా దీర్ఘకాలిక వ్యాధులు శరీరంలోకి ప్రవేశించడానికి అవకాశం ఉంది. ఎముకలు, నరాలు, పొట్ట, కాళ్ళు వీటికి సంబంధించిన అనారోగ్యం కలిగే సూచన రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఆరోగ్యరీత్యా జాగ్రత్త అవసరం. పరిహారం సూర్యారాధన, శనివారం నాడు వెంకటేశ్వర క్షేత్ర దర్శనం. సింహం సప్తమంలో శని, అష్టమంలో రాహువు. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవ స్థానంలో గురువు సంచారం అనుకూలమైన గ్రహగతులు కావు. ముఖ్యమైన పనులు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ లోపు ప్రారంభించడం మంచిది. మే నెల నుండి దశమ స్థానంలో గురు సంచారం కార్యానికి ఆటంకాలను కలిగిస్తుంది. కాబట్టి ఈ లోపే పూర్తి చేసుకోవడం లేదా కనీసం ప్రారంభించడం మంచిది. స్వతంత్రమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళకి పనులు మందకొడిగా సాగుతాయి. ఉత్సాహం తగ్గుతుంది. ఆర్థికంగా చెప్పుకోదగ్గ ఫలాలు అందుకోవడం కష్టమవుతుంది. భాగస్వామ్య వ్యాపారస్తులతోటి వారితో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు మిశ్రమ ఫలములు. గురుబలం లేకపోవటం వల్ల ఈ సంవత్సరం అంత యోగవంతం కాదు అని గుర్తుంచుకోవాలి. పరిహారం గురుగ్రహ స్తోత్రం, వామనస్తుతి, శనగలు దానం, పుష్యరాగం ధరించడం మంచిది. కన్య జన్మకేతువు సప్తమంలో రాహువు, షష్ఠ శని మే రెండు వేల ఇరవై నాలుగు నుండి భాగ్యస్థానంలో గురువు సంచారం వలన గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. భాగ్యగురునికి కుజవేద వలన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలలు గురుబలం ఉన్నా కూడా అనుకూల ఫలములు కలగకపోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కాలంలో ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం చాలా మంచిది. మిగిలిన కాలం అంతా శుభ ఫలితములు పొందగలరు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, విద్యార్థులకు విద్యలో ఉన్నతి, వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కొత్త పరిచయస్తుల వలన లాభం, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరగడం, ధనదాయం బాగుంటుంది. దైవక్షేత్ర దర్శనాలు, దూర ప్రాంత ప్రయాణాలు సిద్ధిస్తాయి. చేయు పనుల్లో భార్య లేదా భర్త సలహాల వలన కలిసి వస్తుంది. శత్రువులు నోరు మెదడపడకుండా మౌనంగా ఉంటారు. ఈ సంవత్సరం మంచి కాలము. తుల పంచమున శని, షష్ఠ రాహువు మే ఇరవై నాలుగు నుంచి అష్టమ గురువారం సంచారం గురుబలం తొలుగుతుంది. ఈ రాశి వారికి అయితే రాహు బలం బాగుంది. శత్రువులను ప్రతికూల పరిస్థితులను జయించగలుగుతారు. మానసికంగా స్థిరత్వం లేకపోవటం, చంచలమైన ఆలోచనలు కలిగి ఉండటం, పరిచయాలు మిమ్మల్ని కిందకి దిగదార్చే విధంగా ఉంటాయి. నిర్ణయాత్మక శక్తి తగ్గుతుంది. ఎవరో ఒకరి సలహా లేదా సహాయం కోసం చూడవలసి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం మంచిది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆగస్టు నెలల్లో అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం మంచి ఫలదాయకము. విద్యార్థులు అత్యంత శ్రద్ధ పెట్టవలసిన సమయం ఇది. పరిహారం: బంగారు రంగు వస్త్రం దానం ఇవ్వటం, శనగలు దానం చేయటం, గురుగ్రహ స్తోత్ర పఠనం మంచిది. వృశ్చికం అర్ధాష్టమంలో శని, పంచమంలో రాహువు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి సప్తమంలో గురువు సంచారం గ్రహస్థితులు మధ్యమంగా ఉన్నాయి. మిశ్రమ ఫలాలు కలుగుతాయి. ఈ సంవత్సరంలో ప్రధానమైన గురువు ఏడింట సంచారం గురుబలం కలుగుతుంది. గురువుకి వేద స్థానంలో ఏ గ్రహాలు లేకపోవటం వలన గురువు ఇచ్చే శుభ ఫలితాలు పూర్తిగా అందుకోగలరు. అయితే నాలుగవ స్థానంలో శని సంచారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఉండటం చేత స్వల్ప చికాకులు ఉన్నను వృత్తి ఉద్యోగాదుల యందు ఆర్థిక విషయాలందు సంఘంలో పేరు ప్రతిష్టల పరంగా శుభ ఫలితాలు అందుకుంటారు. అన్నింటా పెద్దల సహకారం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ఉన్నవారికి పై అధికారుల వలన గొప్ప ప్రయోజనములు కలుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆగస్టు నెలల్లో భార్య లేదా భర్తకి ఆరోగ్య భంగములు కలగవచ్చు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి.
ధనస్సు మూడింట శని, నాలుగింట రాహువు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆరవన గురువు సంచారం. శుభాశుభ మిశ్రమ ఫలదాయకమైన గ్రహగతులు. రెండు వేల ఇరవై మూడు యోగవంతంగా గొడవగా రెండు వేల ఇరవై నాలుగు అంతంత మాత్రంగానే నడవబోతోంది. కానీ పరిస్థితులు ఎలా ఉన్నా ధైర్యంగా నిలబడగలరు. మనోనిబ్బరం కోల్పోరు. వృత్తిపరంగా ఆర్థికంగా అంత గొప్పగా ఉండకపోయినా ధైర్యంగా ఉండగలుగుతారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఆగస్టు వరకు గల కాలంలో బంధుమిత్రులతో విభేదాలు కలగవచ్చును. కాబట్టి మౌనం పాటించడం మంచిది. స్త్రీల వలన కలహం కలగవచ్చు. ఆరోగ్యరీత్యా వాత సంబంధిత అనారోగ్యం కలగవచ్చు. ఈ సంవత్సరం కొంత ఓర్పు పట్టాలి. పరిహారం పసుపు వస్త్రం దానం, వామనస్తుతి, దుర్గాదేవి ఆరాధన. మకరం రెండింట శని, మూడింట రాహువు మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంచమంగంలో గురువు గ్రహగతులు బాగున్నాయి. గురునికి ప్రధాన స్థిర గ్రహాల వేద లేకపోవడం వలన గురుబలం యొక్క శుభ ఫలాలు సంపూర్ణంగా అందుకోగలరు. ఈ సంవత్సరం గొప్ప మార్పు తీసుకువచ్చి ఉన్నత స్థితిలో నిలబెడుతుంది. ఉద్యోగస్తులకు విద్యార్థులకు మంచి కాలం. ఎప్పటి నుంచో ఆగి ఉన్న పనులు కూడా ప్రారంభం అయ్యి విజయవంతం ఆగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి, మార్చి, అక్టోబర్ నెలలు తప్ప మిగిలిన మాసాలు అనుకూలమే. ఏలినాటి శని ప్రభావం ఉన్నను అది పెద్దగా బాధించదు. గడిచిన రెండు సంవత్సరములు గురుచారము అనుకూలము కాదు. కానీ ఈ సంవత్సరం ఈ లోటునంతా తీర్చి గొప్ప స్థితి కలిగిస్తుంది. యోగదాయకమైన సంవత్సరం ఇది. కుంభం జన్మరాశిలో శని, రెండింట రాహువు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు, మూడింట మే తరువాత నాలుగింట గురువు సంచారము. గ్రహగతులు అనుకూలత లేవు. ఆరోగ్యరీత్యా ఆర్థికంగా జాగ్రత్తగా ఉండవలసిన కాలము. గృహ వాతావరణం కూడా ప్రశాంతత లోపిస్తుంది. అనవసర వాగ్వాదాలు ఉండవచ్చు. మౌనంగా ఉండటం అన్ని విధాలుగా ఉత్తమము. ఉద్యోగస్తులకు స్థానచలన సూచన. దూర ప్రాంతం వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనుకూలత. ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ముఖ్యమైన పనులు చేయకుండా వాయిదా వేయటం మంచిది. పరిహారం బంగారు రంగు వస్త్రం దానం, గురు శని గ్రహాల స్థుతి, శనగలు పంచిపెట్టడం. మీనం జన్మంలో రాహువు, ద్వాదశంలో శని మే రెండు వేల ఇరవై నాలుగు వరకు, ద్వితీయంలో గురువు మే తరువాత తృతీయంలో గురు సంచారం మే రెండు వేల ఇరవై నాలుగు వరకు. వృత్తి ఉద్యోగాలలో మంచి అనుకూలత. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి కొంత ప్రతికూలమైన కాలము. ముఖ్యమైన పనులు ఏవైనా మొదలు పెట్టాలి అనుకుంటే మే రెండు వేల ఇరవై నాలుగు లోపు ప్రారంభించడం మంచిది. తల్లికి తల్లి తరపు బంధువులకు అనారోగ్య సూచనలు, అతిగా ఆలోచించడం, అనవసరంగా భయపడటం జరుగుతూ ఉంటుంది. దీనిని అదుపులోకి పెట్టుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి స్థానచలన సూచనలు, పరిహారం దుర్గాదేవి దర్శనం, శనగలు దానం. గురువు వృషభ రాశి సంక్రమణం మే ఒకటి బుధవారం శ్రవణ నక్షత్రం రోజున జరిగింది. కాబట్టి సింహ, మకర, మీన రాశులకు సువర్ణమూర్తి శుభం, వృషభ, కన్యా, ధనస్సు రాశులకు రజతమూర్తి మధ్యమం ఫలం, మేష, కర్కాటక, వృశ్చిక రాశులకు తా తామ్రమూర్తి మిశ్రమ ఫలం, మిథునతుల, కుంభ రాశులకు లోహమూర్తి అశుభం. స్థూలంగా మేష, కర్కాటక, కన్యా, వృశ్చిక, మకర రాశుల వారికి గురుబలం ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.